హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకొని 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు అనేది మనకి టోటల్ 20 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 20 పిల్లల ఏజ్ వచ్చి మనకి 5 to 6, 5 నెలలు 6 నెలలు పిల్లలు అనేది మనకి ఏజ్ అనేది ఉంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంతవరకు మన అన్న వాళ్ళు చెప్పిన లైవ్ వెయిట్ వేరు, నాకు తెలిసిన నా లైవ్ వెయిట్ చిన్న పెద్దాన్ని చూసుకుంటే మనకి 20 కిలోలు 18 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 20 18 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 17,000 రూపాయలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం రేవూరు దగ్గర అయితే ఉన్నాయి బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, ఇది నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం రేవూరు దగ్గర అయితే మనకి పొట్టేళ్ళు అనేది టోటల్ 20 పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. విలేజ్ అయితే ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి, జీవాల దగ్గరికి వెళ్ళి, గొర్రెలైనా మేకలైనా అయితే గొర్రెలు అయితే వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, మేకలైనా అలాగే పొళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కూడా ప్రతిదీ మేకలైనా గొర్రెలైనా చెక్ చేసుకొని పిల్లల దగ్గరికి వెళ్ళినా కూడా అవి ఏమైనా కళ్ళు పోయి ఉన్నాయా, కాళ్ళు ఎలా ఉన్నాయా అని ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది తీసుకెళ్ళిన బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది వేరే, లైవ్లో వెళ్ళేది చూసేది వేరే బ్రదర్. ఎందుకంటే ఖచ్చితంగా వీడియో వేరే ఉంటుంది, లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ, ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ అట్లాంటివి అయితే చేయొద్దు. ఏదైనా సరే జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి 1కి 2 సార్లు మీకు నచ్చిన తర్వాత బేరం చేసైనా తీసుకెళ్ళండి. ఈ మొత్తం టోటల్ మనకి 20 పొట్టేలు పిల్లలు, 5 నెలలు 6 నెలలు మధ్య అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ మనకి 17,000 ఫైనల్ అడిగిన బార్గింగ్ ఉంటుంది. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.